ముఖ్యంగా ఈద్ మిలాద్ ఉన్ నబి, ఓనం, అనంత చతుర్దశి, వినాయక నిమజ్జనం, దుర్గా పూజ, దసరా లేదా దేవీ నవరాత్రులు సెప్టెంబర్ నెలలోనే జరుపుకుంటాం. అంతేకాకుండా ఈ నెలలోనే వామన జయంతి, పరివర్తిని ఏకాదశి, పౌర్ణమి వ్రతం, విశ్వకర్మ జయంతి, లలితా పంచమి, దుర్గాష్టమి వంటి ముఖ్యమైన రోజులు కూడా ఉన్నాయి. హిందూ క్యాలెండర్ ప్రకారం ప్రధాన పండుగలు ఏ తేదీలో వచ్చాయో తెలుసుకుందాం. ఇస్లాం మతంలో ఎంతో విశిష్టత కలిగిన ఈద్ మిలాద్ ఉన్ నబీ పండుగ ఈ ఏడాది సెప్టెంబర్ నాలుగున జరుపుకోనున్నారు. ఇస్లాం మతాన్ని స్థాపించిన చివరి ప్రవక్త అయిన మహమ్మద్ పుట్టినరోజునే ఈద్ మిలాద్ ఉన్ నబీ పండుగగా జరుపుకుంటారు. ఈ పండుగను మవ్లీద్ అని కూడా పిలుస్తారు. అరబిక్లో పుట్టుక అని దీని అర్థం. ఈద్ మిలాద్ ఉన్ నబీ అంటే ప్రవక్త పుట్టినరోజు పండగ అని అర్థంగా చెబుతాం. మహమ్మద్ ప్రవక్త దేవుని నుంచి వచ్చిన దూతగా ముస్లింలు నమ్ముతారు. దయ, ధర్మబద్ధంగా ఎలా జీవించాలో ప్రజలకు తెలియజేయడానికే అల్లాహ్ మహమ్మద్ పుట్టించాడని విశ్వసిస్తారు. ఈ ఏడాది ఓనం పండుగను సెప్టెంబర్ ఐదో తేదీన జరుపుకోనున్నారు. కేరళవాసులు ఓనం పండుగను వైభవంగా జరుపుకుంటారు. ఈ పండుగను జీవితంలో ఆనందం, శ్రేయస్సు, సౌభ్రాతృత్వానికి, సౌభాగ్యానికి, ఐక్యతకు చిహ్నంగా భావిస్తారు. ఓనం పండుగ రెండు వేల ఇరవై ఐదు అన్ని కులాలు, మతాలు ప్రజలు కలిసి మెలిసి కులమత భేదం లేకుండా ఈ ఓనం పండుగను ఘనంగా జరుపుకుంటారు. నవీన సమాజంలో ఐక్యత, సాంస్కృతికత వైభవాన్ని పెంచే ఈ ఓనం పండుగను కుటుంబ సభ్యులు, బంధుమిత్రులతో కలిసి జరుపుకోవడానికి దేశ విదేశాల్లో స్థిరపడిన కేరళవాసులు తమ సొంత ప్రాంతాలలో వచ్చి జరుపుకోవడానికి జరుపుకుంటారు. సెప్టెంబర్ ఆరో తేదీన దేశవ్యాప్తంగా అనంత చతుర్దశి పండుగ జరుపుకుంటారు. ఇదే రోజున అధిక సంఖ్యలో వినాయక నిమజ్జనం కూడా చేస్తారు. ఈ అనంత చతుర్దశి పండుగ ఈ జగత్తును పాలించే శ్రీ మహావిష్ణువుకు అంకితంగా జరుపుకుంటారు. ఈ రోజున శ్రీ మహావిష్ణువుతో పాటు లక్ష్మీదేవిని కూడా భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. రక్షాసూత్రం కూడా కడతారు. ఈ రోజున లక్ష్మీనారాయణలను పూజించడం వల్ల జీవితంలో సుఖ సంతోషాలు, సిరి సంపదలు, సౌభాగ్యం లభిస్తాయని విశ్వసిస్తారు. దుర్గా పూజను సెప్టెంబర్ ఇరవై ఎనిమిదో తేదీన ఆదివారం రోజున జరుపుకుంటారు. ఈ పండుగను ఎక్కువగా పశ్చిమ బెంగాల్, అస్సాం, బీహార్, త్రిపుర, ఒడిశా, జార్ఖండ్ రాష్ట్రాల్లో ఘనంగా నిర్వహిస్తారు. నవరాత్రుల్లో భాగంగా చివరి నాలుగు రోజులు ఈ దుర్గా పూజ పండుగ జరుగుతుంది. ఈ రోజుల్లో చాలా నిష్ఠతో దుర్గాదేవిని పూజిస్తారు. దుర్గాదేవి దుష్ట రాక్షసుడైన మహిషాసురుడితో పోరాడడం కోసమే ఈ భూమి మీదకి వచ్చిందని నమ్ముతారు. ఈ పండుగ చెడుపై మంచి విజయాన్ని సూచిస్తుందని భావిస్తారు. దసరా పండుగ హిందూ సాంప్రదాయంలో అతి ముఖ్యమైన పండుగల్లో ఒకటి. మొత్తం తొమ్మిది రాత్రులు దుర్గాదేవికి అంకితం చేస్తారు. ఈ పండుగ చెడుపై మంచి సాధించిన విజయానికి ప్రతీకగా జరుపుకుంటాం. ఈ పండుగ ప్రధానంగా దుర్గాదేవి మహిషాసుర మర్దనం, రాముడు రావణుడిపై గెలుపును సూచిస్తుంది. ఈ పండుగను తెలుగు రాష్ట్రాల్లో ఘనంగా జరుపుకుంటారు. ఈసారి దసరా నవరాత్రులు సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి అక్టోబర్ రెండు వరకు ఘనంగా జరుపుకుంటారు. మరి సెప్టెంబర్ పండుగల్లో వచ్చే పండుగల గురించి మనం తెలియజేశాను. మరి ఈ పండుగ యొక్క విశిష్టతను ఒక్కొక్క దాన్ని వివరంగా వచ్చే వీడియోల్లో వివరిస్తాను. సర్వే జన సుఖినో భవంతు. దయచేసి అందరూ గమనించండి. విన్న తర్వాత లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.